Hemanth Reddy గారు అండ్ రోహిల మేడం గారిని కూడా వేదికపైకి ఆహ్వానిస్తున్నాం. పరమ గురువుల సందేశాన్ని అందించడానికి kakinada స్త్రీపీఠ వ్యవస్థాపకులు పూజ్యశ్రీ పరిపూర్ణానంద స్వామి సరస్వతి స్వామివారి ప్రియ పూజ్యశ్రీ శ్రీ రామచంద్రశేఖర స్వామి వారిని వారి కరకమల కరకమల కంటే ముందు గణపతి సూక్తంతో మనం ప్రారంభించుకుందాం. గణపతి సూక్తం మనతో పంచుకోవడానికి అన్నపూర్ణ మేడం గారు, పద్మ గారు మరియు శుభ మేడం గారిని వేదికపైకి ఆహ్వానిస్తున్నాం. సో ముందుగా మనము గణపతి సూక్తంతో మనం ఈ కార్యక్రమాన్ని ప్రారంభించుకుందాం. శేఖర స్వామివారి చేతుల మీదుగా, అలాగే జ్యోతి ప్రజ్వలన కార్యక్రమంలో విద్యాభాస్కర్ రెడ్డి గారు, అన్నపూర్ణ మేడం గారు మరియు తదితర సీనియర్ మాస్టర్స్ అందరూ కూడా, హేమంత్ రెడ్డి గారు, రోహిలా మేడం గారు గట్టిగా కరతాళ ధ్వని, big claps. So thank you so much.
గణానాం త్వా గణపతిం హవామహే కవిం కవీనాముపమశ్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పత ఆనః శృణ్వన్నోతిభిః సాదనం ప్రణో దేవి సరస్వతి వాజేభిర్వాజినీవతి దీనామవిత్రవతి గణేశాయ నమః. సరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఓం శాంతి శాంతి శాంతి. ఓం సాయీశ్వరాయ విద్మహే సత్యదేవాయ ధీమహి తన్నః సర్వ ప్రచోదయాత్. ఓం పత్రీశ్వరాయ విద్మహే ధ్యానదేవాయ ధీమహి తన్నః సర్వ ప్రచోదయాత్. ఓం శ్రీవేదపురుషాయ నమః. ఓం శాంతి శాంతి శాంతి.